నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం ఫోర్జరీ కుంభకోణంపై విచారణలో జాప్యం ఎందుకు? మంత్రిగారు, ఎమ్మెల్యే గారు అధికారులను ఆదేశించండి, విచారణ వేగవంతం చేసి ప్రభుత్వంపై ప్రజల్లో విశ్వాసాన్ని పెంచండి అంటూ సామాజిక కార్యకర్త న్యాయవాది కాకు మురళి రెడ్డి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం. నా పేరు కాకు మురళీరెడ్డి, న్యాయవాదిని. ఈరోజు ముందుగా మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి చేరవేయడంలోనూ, ప్రభుత్వం అందించేటువంటి ఏ మంచినైనా సరే ప్రజలకు చేరవేయడంలోనూ మీడియా పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఈరోజు కూడా ఏదైతే నెల్లూరు నగర కార్పొరేషన్లో జరిగినటువంటి ఫోర్జరీ కుంభకోణాన్ని బయట పెట్టడంలోనూ, ప్రజలకు చేరవేయడంలోనూ మీడియా పాత్ర ఎంతో కీలకమైనది. కాబట్టి మీడియా మిత్రులందరికీ, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. అయితే ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ఏదైతే ఇటీవల నెల్లూరు జిల్లానే కాదు రాష్ట్రమే ఉలిక్కిపడే విధంగా నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి ఏదైతే ఫోర్జరీ కుంభకోణం బయటపడిందో, ఒక్కసారిగా దా సాక్షాత్తు ఐఏఎస్ అధికారుల సంతకాలు సైతం ఫోర్జరీ అయ్యాయన్నటువంటి విషయాన్ని తెలుసుకున్నటువంటి ప్రజలే కాదు, అధికార యంత్రాంగమే కాదు, అనేక మంది నాయకులు సైతం ఉలిక్కిపడినటువంటి పరిస్థితి మన నెల్లూరులో మనం చూసాం. అయితే ఈ యొక్క జరిగినటువంటి అవకతవకల పైన, అవినీతి పైన ఇవి గతంలో ఎప్పటి నుంచో జరుగుతూ వస్తూ ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో. అయితే మా వద్దకి వృత్తిపరంగా న్యాయవాద వృత్తిలో ఉన్నందుకు రకరకాల ల్యాండ్లకు సంబంధించి కావచ్చు, రకరకాల అపార్ట్మెంట్లకు సంబంధించి కావచ్చు, మేము తాకట్టు పెట్టడం, కొనడం, అమ్మడం ఇటువంటి విషయాల్లో లీగల్ ఒపీనియన్ లీగల్ ఒపీనియన్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ క్రమంలో మా వద్దకు వచ్చినటువంటి కొన్ని డాక్యుమెంట్లను పరిశీలించే క్రమంలో ఈ యొక్క సంతకాలు ఏదైతే ఉన్నాయో వాటి పైన మాకు పలు అనుమానాలు వ్యక్తమవడం, వాటి గురించి ఆన్లైన్లో చెక్ చేయడం, అక్కడ మాకు సమాచారం లభించకపోవడంతో ఇవి ఫోర్జరీ అయ్యాయన్నటువంటి ఒక అనుమానంతో ఎవరైతే ఇప్పటి వరకు నగర కమిషనర్గా ఉన్నటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా ఉన్నటువంటి వికాస్ మర్మత్ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసి వారితో మాట్లాడి విషయాలను వాళ్ళకి వివరించి ఈ యొక్క సంతకాలు ఫోర్జరీ అయినటువంటి అనుమానాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అంటే వారిపైన సస్పెండ్ చేసి చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. తదుపరి విచారణకు ఆదేశించడం జరిగింది. ఈ విషయాలన్నీ మీరు స్టేట్ పత్రికల్లో వచ్చాయి, జిల్లా పత్రికల్లో వచ్చాయి, మీడియాలో కథనాలన్నీ కూడా వచ్చాయి. లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తే శాఖాపరమైనటువంటి విచారణ చేసి చర్యలు తీసుకుంటే వాటిపైన క్రిమినల్ ఎంక్వైరీ చేయమని చెప్పి సాక్షాత్తు ఒక ఐఏఎస్ అధికారి అయినటువంటి నెల్లూరు నగర మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఎవరైతే ఉన్నారో వారి జిల్లా ఎస్పీ గారికి ఈరోజు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసినటువంటి కాపీ మీకు నేను చూపిస్తూ ఉండేది. అది చేసింది ఎప్పుడే అంటే ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల ఐదో తేదీ చేస్తే ఈ రోజు వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు అని చెప్పినటువంటి విషయాన్ని ఈరోజు మేము సూటిగా అధికార యంత్రాంగంగా ఉన్నటువంటి నెల్లూరు నగర, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారి కార్పొరేషన్ పరిధిలో ఉన్న యాభై నాలుగు డివిజన్లు, మరి ఈ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణాలపైన ఐఏఎస్ గారు వికాస్ మర్మత్ గారు ఎస్పీ గారికి లేచి రాసినటువంటి లేఖ మీ దృష్టిలో లేదేమో అని మేము భావిస్తా ఉన్నాం. వీరికి ఎవరు అండదండలు ఉన్నా సరే గత పార్టీలో అధికార పార్టీలో ఎవరైతే గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ల హస్తం ఉందో, లేకపోతే ఎవరైతే గతంలో మేయర్గా ఉన్నటువంటి స్రవంతి గారి యొక్క హస్బెండ్ అయినటువంటి జయవర్ధన్ గారి పాత్ర ఉందో, ఇది నేను చెప్తున్నటువంటి విషయం కాదు. సాక్షాత్తు నేను ఇచ్చినటువంటి ఫిర్యాదు పైన లిఖితపూర్వకంగా కమిషనర్ గారు ఇచ్చినటువంటి దాంట్లో ఉన్నటువంటి విషయాలు చెప్తా ఉన్నాం. వారి అధికారుల్ని విచారణ చేసిన తర్వాత వారు బయటకు పెట్టినటువంటి విషయాలు ఇవి మాకు సంబంధించినవి కాదు, వారి ప్రమేయం ఉంది అని చెప్పి అధికారులు నేరుగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రికార్డుల గురించి మాత్రమే నేను మాట్లాడుతా ఉన్నా. ఇవి కేవలం నా ఆరోపణలు కాదు, కమిషనర్ గారి విచారణలో తేలినటువంటి విషయాలు. మరి చేయడం జరిగింది. సరే, విజిలెన్స్ ఎంక్వైరీ అంటే స్టేట్ నుంచి రావాలి, ఆలస్యమైంది అనుకున్నాం. మరి ఈ కంప్లైంట్ పైన ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేయలేదు? లేదా కమి కార్పొరేషన్కి పోలీస్ వ్యవస్థకి ఏదైనా సమస్యలు ఉన్నాయా? అవైనా వ్యక్తపరచండి. మాకు ఫిర్యాదు నమోదు చేయడంలో, రిజిస్టర్ చేయడంలో, ఎఫ్ఐఆర్ చేయడంలో మాకేమైనా సమస్యలు ఉన్నాయంటే అవైనా సరే బహిరంగపరచండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవినీతి ఏ రూపంలో ఉన్నా సరే వదిలేటువంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి కుంభకోణాలపైన, అవినీతి అవకతవకలపైన మీ వద్ద ఏ ఆధారాలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి, మీ పక్షాన మేము పోరాడతామని చెప్పి కూడా ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వాళ్ళందరిపైన కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాల, లేదా కార్పొరేషన్లో ఇంకే వ్యవస్థల్లో అయినా సరే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని చేసినటువంటి అవకతవకలపైన కూడా ఎంక్వైరీ జరగాల. ఉన్నత స్థాయి విజిలెన్స్ విచారణ జరిగే నివేదికలన్నీ కూడా పారదర్శకంగా ప్రజల్లో పెట్టినప్పుడే ఈరోజు ప్రజలు గెలిపించినటువంటి ఈ ప్రజా ప్రభుత్వం పైన ఈరోజు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈరోజు ప్రజలకు సంక్షేమం అందించడం, అభివృద్ధి అందించడం, సుపరిపాలన అందించడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం పైన ఈ బాధ్యత ఉంది. ఈ అవినీతిని ఏ దశలో ఉన్నా సరే వాటిని పూర్తిగా నిర్మూలించి ప్రజలకి పారదర్శకమైనటువంటి వ్యవస్థను అందించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన, అదేవిధంగా జిల్లా నాయకులు, అధికార బాధ్యతలు ఉన్నటువంటి నాయకుల పైన, అదేవిధంగా పూర్తి యంత్రాంగం పైన ఉంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి సవినయంగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అవినీతిని ఉపేక్షించొద్దు. ప్రజల్ని రాబందుల్లా పీల్చుకు తింటున్నటువంటి, ఎవరైతే వేధిస్తున్నటువంటి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల పైన మీరు రాజకీయ ఉద్దేశాలతో వారిని ఉపేక్షిస్తే మాత్రం ప్రజల్లో మీ పట్ల విశ్వాసం సన్నగిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన సత్వర విచారణ చేసి, సమగ్ర విచారణ చేసి దోషులు ఎవరైతే ఉన్నారో, బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని కార్పొరేషన్ ప్రతిష్టను కాపాడండి, పోలీస్ వ్యవస్థపై ప్రజలు ఉన్నటువంటి విశ్వాసాన్ని కాపాడండి, ప్రభుత్వం పైన ప్రజలు పెట్టుకున్నటువంటి సంపూర్ణమైనటువంటి అఖండమైనటువంటి నమ్మకాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.